హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదైతే నా ఛానల్లోని first vlog అనమాట, daily routine vlog. ఇంక ఇక్కడైతే టైం 10 అయింది. ఈరోజు ఇంట్లో టిఫిన్ లేదనమాట, మేము బయట నుండి తెచ్చుకొని తిన్నాము. అందుకని చెప్పేసి ఇంకా నేను టిఫిన్ చేసిన తర్వాత ఏవైతే నేను చేసే పనులు ఉన్నాయో అవి చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. వేసేసి తర్వాత మా పెద్ద అబ్బాయిని అయితే నిద్రపుచ్చాను. తనకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందువల్ల పగలే పడుకున్నాడు అనమాట, లేదంటే అసలు పడుకునేవాడు కాదు. ఇంకా తను నిద్రపుచ్చేసి ఫస్ట్ గదిలో అయితే ఊడుస్తున్నా, బుడ్డోడు ఆడుకోవాలి కదా కింద అని చెప్పేసి. ఇంకా ఊడ్చిన తర్వాత బట్టలు అయితే వాష్ అయిపోయినాయి. ఇంకా జాడీయడానికి కూడా మళ్ళీ నీళ్ళు వదిలేసి టైం అయితే సెట్ చేశాను అనమాట. 5 మినిట్స్ పెట్టాను. ఇంక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత బట్టలు అయితే స్పిన్లో వేయాలి. కాకపోతే నేనేంటంటే మా ఆయనవి ప్లెయిన్ షర్ట్స్ అనమాట అన్నీ, వాటిపైన దారాలు అవి అంటుకొని చాలా చికాకుగా ఉంటున్నాయి. ఎండిపోయిన తర్వాత చూడడానికి అసలు బాగోట్లేదు షర్ట్లు, అందువల్ల ఇట్లా జాడిస్తున్నాను అనమాట. ఇంక ఇట్లా జాడిచ్చి స్పిన్లో వేస్తున్నాను. ఇంకా బయట ఎండగా ఉన్నప్పుడు అయితే అట్లాగే పిండేసి ఎండేస్తా, లేదంటే కొంచెం వర్షం వస్తుంది అట్లా అనుకున్నప్పుడు స్పిన్ కూడా యూజ్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇట్లా జాడిచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ గిన్నెలు అయితే కడుగుదామని వెళ్ళా సింక్ దగ్గరికి. మా బుడ్డోడు ఇక వంటగదిలోకి వచ్చి అక్కడక్కడే హడావుడి చేసిండు కాసేపు. ఇంక వాడిని తీసుకెళ్ళి బొమ్మలు పెట్టేసి టీవీ దగ్గర కూర్చోబెట్టా. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు కడిగాను అనమాట. కూరగాయలు కూడా ముందే కట్ చేసుకున్నాను, కాకరకాయ కూర చేద్దామని ఈరోజు. నేనైతే ఫస్ట్ వాటిని ఆయిల్లో ఏం చేసి చేద్దాం అనుకున్నా, అట్లా చేస్తే అసలు కొంచెం కూడా చేదనిపించదు, కూర చాలా బాగుంటుంది. కానీ టైం లేకపోవడం వల్ల ఇంకా మామూలుగా తాలింపు పెట్టేశాను అనమాట. ఇంకా పక్కనైతే బియ్యం కూడా కడిగి పెట్టా. బియ్యం మీద మూత లేదని అనుకుంటారేమో, నేనైతే పొంగిన తర్వాత కొంచెం వాటర్ తగ్గిపోయాక ఇంకా ఎగురుతుంది అనుకున్నప్పుడు వేస్తానమాట. ఇంక ఇక్కడైతే చూడండి తగ్గిపోయాయి కదా వాటర్, ఇప్పుడు మూతేస్తున్నాను. ఇంకా రెండు సిమ్లో పెట్టేసి బుడ్డోడి దగ్గరికి వెళ్ళాను, కొంచెం పాలు తాపిద్దామని. టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదు మార్నింగ్ అని చెప్పేసి పాలు తాపిద్దామని వెళ్ళాను. ఇంతకుముందు చాలా బాగుండేవాడు బలంగా కొంచెం, ఇంకా ఈ ఫీవర్లో ఇవన్నీ వచ్చేసరికి బాగా తగ్గిపోయిండు అనమాట. మామూలుగా అసలు తినరు ఏమి, ఇడ్లీ కానీ తక్కువ, అలాంటిది జ్వరాలు వచ్చేసరికి బాగా తగ్గిపోయిండు. ఇంకా వాడిని అక్కడ కూర్చోబెట్టేసి వద్దామంటే కూర్చోనని చెప్పేసి ఏడిపించిండు. సర్లే అని చెప్పి ఎత్తుకొని కూర చేస్తున్నా. ఇక్కడ కాకరకాయలు మగ్గిపోయినాయి సగం వరకు. ఇప్పుడు కొంచెం ఉప్పు అను పసుపు వేసాను.
చిన్నోడైతే నిద్రపుచ్చాను అనమాట. చాలా అల్లరి చేస్తాడు అసలు, నేను ఎక్కడుంటే అక్కడే కాళ్ళే పట్టుకొని కాళ్ళల్లే తిరుగుతూ ఉంటాడు. ఫైనల్గా పడుకోబెట్టేశానండి.
చూడండి
ఇక్కడ ఇద్దరైతే పడుకున్నారు. జోయల్ అసలు హెల్త్ బాగుంటే పగలు కొంచెం కూడా పడుకోడు. హెల్త్ బాగాలేకపోయేసరికి జ్వరం కదా, బాగా నిద్ర చేస్తున్నాడు పొద్దున్న నుంచి. కానీ ఎంత నిద్రలో ఉన్నా కొంచెం వాడి మీద చేసినా కానీ ఊరికే కదులుతాడు అనమాట. వీళ్ళిద్దరిని అయితే పడుకోబెట్టేసా.
పిల్లలు పడుకున్నారు, వంట కూడా అయింది కదా, ఇదే కరెక్ట్ టైం అని చెప్పి ఇంకా ఆయిల్ పెట్టుకుందామని రెడీ అయ్యా. ఆదివారం తలస్నానం చేసా కానీ అసలు కుదరలేదు ఆయిల్ పెట్టుకోవడానికి. ఆయిల్ పెట్టుకోకుండా దూకుందామంటే నా జుట్టు ఏమో పెద్ద కంప అనమాట, అస్సలు చిక్కులు పడి రానే రాదు. ఇంక ఇక్కడైతే ఆయిల్ పెట్టుకుంటున్నా. ఫస్ట్ జుట్టుని రెండు పాయలుగా తీసుకొని ఇలా ఆయిల్ని మసాజ్ చేసినట్టుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుద్ది అనమాట. ఇట్లా ఆయిల్ మసాజ్ చేసినట్టుగా పెట్టుకుంటే, ఇలా ఆయిల్ పెట్టుకోవడం వల్ల జుట్టు కూడా మంచిగా ఎదుగుతుంది. అట్లాగే తలనొప్పి అలాంటివి ఏమైనా ఉన్నా కూడా తగ్గుతాయి అన్నమాట. ఇంకా రెండు పక్కల ఆయిల్ పెట్టుకొని ఇటు పక్క అయితే దూవుతా ఉన్నా నేను. వీడియో అయితే కొంచెం కట్ చేశాను కానీ నా జుట్టు చాలా ఇబ్బంది పెట్టిద్ది అసలు నన్ను జడేసుకోవాలంటే. ఇంక ఇక్కడైతే చిక్కులు తీసుకొని జడేసుకుంటున్నాను. మీరు మీ ఓన్గా వేసుకుంటారా జడ అనేది, లేదంటే ఇంట్లో ఎవరి హెల్ప్ అన్నా తీసుకుంటారా కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుంచి అలవాటైంది నాకు ఇట్లా జడేసుకోవడం. రెండు జడలు కూడా వేసుకునేదాన్ని ఇంతకుముందు, ఇంక ఇప్పుడైతే వేసుకుంటే బాగోదులేండి, మరీ జుట్టు కూడా ఊడిపోయింది, పిలకలాగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే జడ కూడా వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కర్రీ తిప్పుతూ పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడైతే ఇంకా జడ కూడా వేసుకున్నాను అనమాట. కూర అయితే మగ్గిపోయింది కదా, ఇప్పుడు కారము ధనియాల పొడి కొద్దిగా మేతిచూరు ఉంటే ఇంట్లో అది కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, 1 గంట అయింది టైము. మా హస్బెండ్ అయితే వచ్చారనమాట మధ్యాహ్నం అన్నం తినడానికి. దానికోసం అయితే ఆమ్లెట్ వేస్తున్నా ఇక్కడ. ఎందుకంటే కాకరకాయల కూర నేను వేరే విధంగా చేద్దాం అనుకొని ఇలా చేశాను కదా, మళ్ళీ తింటాడో లేదో అని చెప్పేసి ఆమ్లెట్ వేస్తున్నా. సింపుల్గానే వేస్తానండి, ఉప్పు చల్లేసి లైట్గా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది ప్లెయిన్గా. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇట్లా ఆమ్లెట్ వేసిన తర్వాత జోయల్ కోసం అయితే ఒక చపాతీ కూడా వేసా. జ్వరం వచ్చింది కదా, అన్నం తినమంటే వద్దన్నాడు. కాకరకాయ కూర తింటే బాగుండేది కానీ హెల్త్కి మంచిది కదా, కానీ వద్దని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి ఒక చపాతీ వేసాను. మళ్ళీ ట్యాబ్లెట్లు వేయాలి కదా అని చెప్పి. పెద్దగా అసలు ఏమీ తినడు, ఫ్రూట్స్ కూడా తక్కువే తింటాడు, యాపిల్ తింటాడు అనమాట ఇష్టంగా.
టైం అయితే 1 గంట అయిపోయింది అనమాట. మా ఆయన భోజనానికి కూడా వచ్చారు. ఇంకా నేను ఆమ్లెట్ తినకూడదు కదా, ఉసిరికాయ పచ్చడి కాకరకాయ కూరతో తింటున్నాను అనమాట.
ఇంకా నేను కూడా తినేసి ఇక్కడ బట్టలు అయితే తీస్తున్నాను. నిన్న కొంచెం వర్షం పట్టినట్టుగా ఉంటే బయట బట్టలు లోపల ఎండేసాను. ఇంక ఇవి తీసేసి మడతలేద్దామనేసి తీస్తున్నాను అనమాట. మళ్ళీ తర్వాత పిల్లలు లెగిస్తే అవ్వదు కదా, ఖాళీగా ఉన్నప్పుడే మడత పెట్టాలి బట్టలు అని చెప్పేసి మడత పెడుతున్నాను. ఇంకా నేను ఇక్కడ బట్టలు మడత పెడతా ఉంటే మా వాడు పక్కన సిరప్లు, థర్మామీటర్ అవన్నీ కూడా తీసి వాటర్లో వేస్తూ ఉండు. ఇంకా వాడిని గద్దించుకుంటూ ఇక్కడ బట్టలు మడత పెడుతున్నాను అనమాట. ఇంక రోజు మందులు బలవంతంగా వేస్తున్నాం అనే కోపంతో వాడు అవన్నీ కూడా విసిరేస్తుండు, మంచం కింద పడేయడం, కనిపించకుండా అట్లాంటి పనులన్నీ చేస్తూ ఉన్నా అనమాట.
ఇంకా మా జోయల్కి అయితే కొంచెం మాటలు ఇంతవరకు సరిగ్గా రావట్లేదు. 3 years complete అయినాయి. తన గురించి కూడా నేను నా వీడియోస్లో చెప్తాను, అసలు ప్రాబ్లం ఏంటి ఇంతవరకు మాటలు సరిగ్గా రాకపోవడానికి అనే విషయం, పేరెంట్స్గా తన విషయంలో మేము చేసిన మిస్టేక్స్ ఏంటో కూడా నేను చెప్తాను. నా వీడియోస్ మీరు డైలీగా చూడాలి అనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా బట్టలు మడత పెట్టడం సగం అయింది అంతే. మా బుడ్డోడు అయితే లెగిసాడనమాట. ఇంకా తన కోసం అయితే పెరుగన్నం కలుపుతున్నాను. కొంచెం అన్నంలో కొద్దిగా ఉప్పేసి ఫస్ట్ బాగా మెదపాలి. ఇలా మెదిపిన తర్వాత పెరుగు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే పిల్లలు తినడానికి వీలుగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.